అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అంతేకాకుండా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో మరొక 3 రోజుల పాటు కూడా ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాసేపట్లో ఆదిలాబాదు, జనగామ, కామారెడ్డి, కరీంనగరు, ఆసిఫాబాదు, నిర్మల్, సిరిసిల్ల, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్ జిల్లాల్లో రానున్న 2 గంటల్లో వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ జిల్లాలోని రైతులు పొలాల్లో పనిచేస్తున్నా లేకపోతే రైతు కూలీలు పొలాల్లో పనిచేస్తున్నా కూడా చెట్ల కింద, పోల్స్ కింద, టవర్స్ కింద ఉండకుండా సురక్షితమైనటువంటి భవనాల్లో తలదాచుకోవాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక సుమారు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయొచ్చని పేర్కొంది. మరోవైపు హైదరాబాద్లో కూడా పలుచోట్ల భారీ వర్షం అయితే కురిసింది. వనస్థలిపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్లో వరద నీరు రోడ్లపై చేరే ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడిందనమాట. కాబట్టి మరి కాసేపట్లో ఈ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఏపీ విషయానికి వస్తే రాష్ట్రంలో రాబోయే 4 రోజుల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది. ఇవాళ మన్యం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినటువంటి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.